మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ఈరోజు కర్నూలు నగరంలో ఉన్నటువంటి ధర్నా చౌక్ దగ్గర ysrcp నేతలు కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టారని చెప్పవచ్చు. ముఖ్యంగా మనం చూసుకుంటే పదిహేడు మెడికల్ కాలేజీలను గత వైసీపీ ప్రభుత్వంలో తీసుకురావడం జరిగింది. నేపథ్యంలో కూడా వాటిని ప్రైవేటు పరం చేయాలని చెప్పి ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఆలోచన చేస్తున్న నేపథ్యంలో కూడా దీని దీని మీద దీనిపైన కూడా పూర్తి స్థాయిలో ysrcp నేతలు విడతల వారీగా ఆందోళన చేస్తూ వస్తున్నారని చెప్పవచ్చు. ఈ క్రమంలోనే ఈరోజు మనం చూసుకుంటే ఎస్వి మోహన్ రెడ్డి మాజీ కర్నూలు మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డితో పాటుగా కోడుమూరు ఇన్ఛార్జ్ ఇతర నేతలందరూ కూడా ఆ ప్రాంతానికి చేరుకున్నారని చెప్పవచ్చు. అక్కడ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ముఖ్యంగా మనం చూసుకుంటే ఎందుకంటే ఆ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు తీసుకువచ్చి పేదవారికి వైద్య విద్యను అందించాలన్న లక్ష్యంతో కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీలను తీసుకురావడం జరిగింది. అయితే ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పీపీపీ విధానం ద్వారా ఏదైతే ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయాలని చెప్పేసి అని ఆలోచన చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పి వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఏదైతే కాసులకు కకృతి పడే ఏదైతే ధనార్జనే ధ్యేయంగా కూడా కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఎందుకంటే ప్రైవేట్ పరం చేస్తే అమౌంట్ వీరికి వస్తుంది కాబట్టి తద్వారా ఆదాయం పొందాలని చెప్పేసి అని కూడా రాష్ట్ర ప్రభుత్వం కుట్రతోటి కూడా నాయకులు ఈ విధంగా చేస్తారని చెప్పేసి అని కూడా ysrcp నేతలు ఆరోపిస్తున్నారని చెప్పవద్దు. ఏదేమైనప్పటికీ కూడా ప్రజలకు, పేద విద్యార్థులకు ఉపయోగపడుతున్నటువంటి ఈ వైద్య విద్య వారికి అందాలి. ఒకవేళ ప్రైవేట్ పరం చేస్తే కనుక కనీసం సీట్లు వచ్చేటువంటి అవకాశం ఉండదు. ఎక్కువ లక్షల్లో డొనేషన్ కట్టి ఆ విద్యను చదువుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉంటేనే పేద విద్యార్థులకు న్యాయం జరుగుతుంది, వైద్య విద్యను అందే అందేటువంటి అవకాశం కనబడుతూ ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో కూడా ఏదైతే పదిహేడు మెడికల్ కాలేజీలు దాదాపుగా మూడు నాలుగు కాలేజీలు ఇప్పటికే పూర్తి కావడం, అక్కడ విద్యార్థులు చదువుకోవడం జరుగుతుంది. కాబట్టి మిగిలిన కాలేజీలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని పూర్తి చేయడం పెద్ద ఖర్చుతో కూడుకున్న పని కాదు. ప్రభుత్వం అనుకుంటే క్షణాల్లో పూర్తి అవుతుంది. కాబట్టి ఇలాంటి తరుణంలో కూడా ప్రభుత్వమే వాటిని పూర్తి చేసి అందుబాటులోకి తీసుకురావాలి. ప్రైవేట్ పరం చేయడాన్ని మేము ఎప్పుడు కూడా ఒప్పుకోమని చెప్పేసి అని కూడా ysrcp నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఈ అంశం పైన రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోతే మునుముందు మరిన్ని ఉద్యమాలు చేస్తామని చెప్పేసి అని కూడా ysrcp నేతలు చెబుతున్నారు.